అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం వరమల్లే అందిందేమో పార్ట్ సెవెంటీన్ విందాం. వరుణ్ ఆకాష్లకి ఇదంతా అజయ్ చేయలేదని తెలిసింది. ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు ఇదంతా అని ఆలోచించారు. మనకు తెలియకుండా అజయ్ ఇష్టపడినట్లు భూమిని ఇంకెవరైనా ఇష్టపడ్డారేమో అన్నాడు వరుణ్. నాకు కూడా డౌట్ వచ్చిందిరా, కానీ ఇష్టపడేవాళ్ళు భూమిని చంపాలని ఎందుకు చూస్తారు అన్నాడు ఆకాష్. అవునన్నయ్య, అది నిజమే, మరి ఎందుకు చేస్తున్నట్లు అన్నాడు వరుణ్. భూమి ఆస్తి కోసం అన్నాడు ఆకాష్. వాట్, ఆస్తి ఏంటన్నయ్య? అవును వరుణ్, భూమికి ఎంత ఆస్తుందో తెలుసా? వరుణ్ తెలియదన్నట్లుగా తలూపాడు. వేల కోట్ల ఆస్తులకి వారసురాలు భూమి. నేను డాడ్ చూసుకుంటున్న బిజినెస్ అంతా భూమిదే. ఉంటున్న ఇల్లు, ప్రాపర్టీస్ అన్నీ భూమివే. మా నాన్న బిజినెస్లో లాస్ అయి ఆస్తి మొత్తం పోతే మావయ్య వాళ్ళు సపోర్ట్ చేసి ఇంటికి తీసుకొచ్చారు. అప్పటి నుంచి నాన్న బిజినెస్ చూసుకుంటున్నారు. నా స్టడీస్ కంప్లీట్ అయ్యాక నేను కూడా చూసుకోవడం స్టార్ట్ చేశాను. ఓ, అదే ప్రాబ్లం అయితే భూమిని ఆస్తి మొత్తం వాళ్ళకి రాసివ్వమని చెప్దాం, మనకు ఆస్తులతో పని లేదు కదా అన్నాడు వరుణ్. అది కుదరదు వరుణ్, భూమి ఆస్తిని ఎవరికీ రాసివ్వడానికి వీల్లేదని వీల్నామా రాయించిచ్చారు మావయ్య. ఎవరైనా భయపెట్టి రాయించుకుంటారనే భయంతో. మరి భూమి ఆస్తి రాసిచ్చే ఛాన్స్ లేనప్పుడు వాళ్ళు ఎందుకు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు? మమ్మల్ని విడదీస్తే వాళ్ళకి ఏమొస్తుంది? అదే నాకు కూడా అర్థం కావట్లేదు ఎంత ఆలోచించినా. ఒకవేళ విడదీసి భూమిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనేమో అన్నాడు వరుణ్. అలా అనుకుంటే చంపాలని చూడరు కదా. సరే ఇంక వెళ్దాం పదా అని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అజయ్ కాకుండా ఇంకెవరో శత్రువు ఉన్నాడని తెలియడంతో ఆకాష్ ఇంట్లో ఫుల్ సెక్యూరిటీ పెట్టించాడు. ఇల్లంతా సీసీ కెమెరాలు పెట్టించాడు. కానీ ఇదంతా చేస్తోంది అజయ్ కాదని ఇంట్లో ఎవరికీ చెప్పలేదు, ఇంక్లూడింగ్ భూమితో సహా. భూమికి తెలిస్తే ఇంకా భయపడుతుందని భూమికి చెప్పలేదు. ఇంట్లో వాళ్ళు కూడా టెన్షన్ పడతారని చెప్పలేదు. అంతేకాకుండా నిజం వీళ్ళకి తెలిసిందని తెలిస్తే అవతల వ్యక్తి జాగ్రత్త పడతాడని కూడా అనుకున్నారు. ఆ రోజు రాత్రి చీకట్లో భూమి ఇంటి గోడ దూకుతూ కనిపించాడు ఒక వ్యక్తి. సెక్యూరిటీ వెంటనే అలర్ట్ అయి ఆ వ్యక్తిని పట్టుకున్నారు. లైటింగ్లోకి తీసుకొచ్చి చూశారు. సార్ మీరా? సారీ సార్, గోడ దూకుతుంటే ఎవరో అనుకున్నాం అన్నాడు సెక్యూరిటీ. మీరెంత అలర్ట్గా పనిచేస్తున్నారో చూద్దామని వచ్చాను అన్నాడు కవర్ చేసుకుంటూ వరుణ్. ఓకే సార్ అని వెళ్ళిపోయారు సెక్యూరిటీ. అమ్మయ్యా, అన్నయ్య ఈ సెక్యూరిటీకి నా ఫోటో చూపించినట్లున్నాడు, లేకపోతే ఈ పాటికే కుళ్ళబొడి చేసేవాళ్ళు నన్ను అనుకున్నాడు వరుణ్. తన రహదారి అయిన బాల్కనీ సైడ్ వెళ్ళాడు.
కానీ ఈసారి అక్కడ నిచ్చెన లేదు. అబ్బా, ఈ అన్నయ్య సేఫ్టీ అని దీన్ని తీసేసినట్లున్నాడే, ఇప్పుడు ఎలా? భూమిని చూడాలనిపిస్తోంది, ఉండలేకొచ్చేసాను. పోనీ అన్నయ్యకి కాల్ చేద్దామా? ఈ టైంలో చేస్తే ఏమనుకుంటాడో. ఏమనుకుంటాడులే, మా అన్నయ్యే కదా అని రకరకాలుగా ఆలోచిస్తూ అక్కడే ఉన్నాడు వరుణ్. సరిగ్గా అప్పుడే పైనుంచి నిచ్చెన కిందకొచ్చి వరుణ్ణి తాకింది. దాంతో వరుణ్ పైకి చూశాడు. అన్నయ్య అన్నాడు. తర్వాత చూద్దువులే కానీ పైకి రారా అన్నాడు ఆకాష్. వరుణ్ ఆ రోప్ ల్యాడర్ ఎక్కి పైకొచ్చాడు. నేను వస్తానని నీకెలా తెలుసు అన్నయ్య అని అడిగాడు వరుణ్. దాన్ని చూడకుండా నువ్వు ఉండలేవని నాకు తెలుసులే అన్నాడు ఆకాష్. సరే అన్నయ్య అని వరుణ్ చుట్టూ చూశాడు. బాల్కనీలో కింద పడుకోవడానికి పక్కేసింది. దాన్ని చూసి అర్థమైంది వరుణ్కి ఆకాష్ భూమి సేఫ్టీ గురించి ఎంత ఆలోచిస్తున్నాడు. అన్నయ్య, నేను నైట్ అంతా ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకో, నేను చూసుకుంటాను భూమిని అన్నాడు వరుణ్. సరే అని ఆకాష్ వెళ్ళిపోయాడు. వరుణ్ రూమ్ లోపలికి వెళ్ళాడు. భూమి నిద్రపోతోంది. నిద్రలో కూడా దిగులుగా ఉన్న తన మొహం చూస్తేనే తెలుస్తోంది తను ఎంత బాధపడుతోందో. చెంపల నిండా కన్నీటి చారులున్నాయి. వరుణ్కి భూమిని అలా చూస్తే చాలా బాధేసింది. వెళ్ళి తన పక్కన పడుకుని హక్ చేసుకుని గుండెలపై పడుకోబెట్టుకున్నాడు. భూమికి సేఫ్గా అనిపించిందో ఏమో, మొహం కొంచెం రిలాక్స్ అయింది. వరుణ్ అలాగే పట్టుకుని భూమిని చూస్తూ నిద్రపోయాడు. తెల్లారుతుండగా భూమికి మెలకువ వచ్చింది. తను వరుణ్ గుండెలపై ఉందని అర్థమైంది. కాసేపు వరుణ్ అలానే చూస్తోంది. చాలా దిగులుగా అనిపించింది వరుణ్ మొహం. ఇంకాసేపటికి నేను ఇలా ఆలోచిస్తే కష్టం, వరుణ్కి దూరంగా ఉండాలనుకుని లేచింది. వరుణ్ నుంచి దూరంగా జరిగింది. భూమి లేవడంతో వరుణ్కి మెలకువ వచ్చింది. వరుణ్, what is this? ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? ఎందుకు వచ్చావు ఇక్కడికి అంది కోపం నటిస్తూ భూమి. నేను నీకోసం రాలేదు, నా బేబీ కోసం వచ్చాను. నువ్వైతే దూరంగా ఉండాలనుకుంటున్నావు, కానీ నా బిడ్డ కాదు కదా. నా కన్నయ్యని నాకు దూరం చేసే హక్కు నీకు లేదు అని భూమి స్టమక్ దగ్గర చేయి పెట్టాడు వరుణ్. చూడు కన్నయ్య, మీ అమ్మ నిన్ను నాకు దూరం చేయాలని చూస్తోంది. మీ అమ్మకు చెప్పు, మీరిద్దరూ లేకపోతే నేననేవాడినే ఉండనని. మీ అమ్మ నన్ను వదిలేసిన రోజు నేను చచ్చిపోతానని చెప్పు అన్నాడు వరుణ్. ఆ మాటకి భూమి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వరుణ్ అని గట్టిగా అరిచింది. ఎందుకు అరుస్తున్నావు? కోపం వస్తోందా? బాధగా ఉందా అన్నాడు వరుణ్. నాకేం కోపం లేదు, బాధ లేదు. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్తానులే, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని ప్రశాంతంగా ఉండు. నేనేం పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయట్లేదు, కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను. అవునా? ఏది కరెక్ట్ చెప్పు. మనిద్దరం దూరం అవ్వడమా?
అవును, అదే మన సమస్యకి పరిష్కారం. అవునా? అయితే తారా ఆకాష్ల పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించావా? వాళ్ళ గురించి ఏం ఆలోచించాలి? నువ్వు అనుకున్నట్లు మనం విడిపోతే మన ఫ్యామిలీ వాళ్ళు తట్టుకుంటారా? మళ్ళీ అందరూ కలిసి నార్మల్గా ఉండగలరా అసలు? వరుణ్ మాటలకి భూమి ఆలోచించి లేదంది. మరి మన ఫ్యామిలీస్ విడిపోతే ఆకాష్ తారల పెళ్ళి ఎలా జరుగుతుంది? వాళ్ళ పెళ్ళికి ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? అలా వాళ్ళు ఒప్పుకోకపోతే వీళ్ళు పెళ్లి చేసుకుంటారనుకుంటున్నావా? వరుణ్ మాటలకు భూమి లేదంది. మరి నీ పిచ్చి ఆలోచనలతో మన లైఫ్తో పాటు వాళ్ళ లైఫ్ కూడా పాడు చేస్తున్నావు, అది ఆలోచించు ముందు అన్నాడు వరుణ్. భూమికి వరుణ్ చెప్పింది నిజమే అనిపించింది. ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నది భూమి. సరే జాగ్రత్త, వెళ్ళొస్తాను కన్నయ్య అని డోర్ ఓపెన్ చేసుకుని బయటకొచ్చాడు వరుణ్. డోర్ బయట కింద బెడ్ వేసుకుని పడుకునున్నాడు ఆకాష్. ఆకాష్ కేరింగ్కి వరుణ్ కళ్ళల్లో నీళ్లొచ్చాయి. డోర్ క్లోజ్ చేసి భూమి దగ్గరికి వెళ్ళి మెల్లగా, చూసావా నీ గురించి అన్నయ్య ఎంత ఆలోచిస్తాడో, నైట్ నేను వచ్చేసరికి బాల్కనీలో చల్లో పడుకునున్నాడు. నేను చూసుకుంటా నువ్వు వెళ్ళని చెప్పినా వినకుండా ఇలా నీ రూమ్ బయట పడుకునున్నాడు. ఇలాంటి వాడు మన వల్ల ఇబ్బంది పడ్డం కరెక్టో కాదో నువ్వే ఆలోచించుకో అని చెప్పి మెల్లగా చెప్పి వెళ్ళిపోయాడు వరుణ్. డోర్ ఓపెన్ చేసిన సౌండ్ రావడంతో ఆకాష్ కళ్ళు తెరిచి చూశాడు. వరుణ్ నువ్వా అన్నాడు ఆకాష్. హా అవునన్నయ్య, తెల్లవారింది, నేను వెళ్తున్నాను, భూమి కూడా లేచింది, నువ్వు వెళ్ళి కాసేపు పడుకో అన్నాడు వరుణ్. సరే అని తన రూమ్కి వెళ్ళాడు ఆకాష్. వరుణ్ కూడా బై చెప్పేసి వెళ్ళిపోయాడు. భూమి రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తోంది వరుణ్ చెప్పిన దాని గురించి. నేను ఎంత తప్పుగా ఆలోచించాను, నా కోసం ప్రాణం ఇచ్చే బావ, ఆల్రెడీ నా కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయని తార, వీళ్ళ గురించి అస్సలు ఆలోచించలేదు. అంతా బాగుండుంటే ఈ పాటికి వాళ్ళ ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టేవాళ్ళు మావయ్య. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అస్సలు ఒప్పుకోరు వీళ్ళ పెళ్ళికి. ఏం చేయాలి? మా ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి? అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు అని ఆలోచిస్తోంది. అసలు ఆ లెటర్ రిపోర్ట్స్ నిజమేనా? ఒకసారి బావతో మాట్లాడి చూడాలనుకుంది. బ్రేక్ఫాస్ట్ తీసుకుని భూమి రూమ్కి వచ్చాడు ఆకాష్. నీకెందుకు బావా శ్రమ, నేనే వచ్చేదాన్ని కదా అన్నది భూమి. నీకోసం చేయడంలో నాకు సంతోషం ఉందిరా, ఇది శ్రమ కాదు నాకు అని భూమికి తినిపించాడు ఆకాష్. భూమి మాట్లాడుతూ తింటోంది. జాగ్రత్త, ట్యాబ్లెట్స్ వేసుకో టైంకి, స్ట్రెస్ తీసుకోకు అన్నాడు ఆకాష్. నా స్ట్రెస్ తీసుకోవడానికి మీరున్నారుగా, నేను రెస్ట్ తీసుకుంటానులే అంది Bhoomi. That's like a good girl అన్నాడు ఆకాష్.
బావా, నాకు ఆ రిపోర్ట్స్ గురించి తెలుసుకోవాలనుంది అంది భూమి. అదంతా ఇప్పుడెందుకురా అని అడిగాడు ఆకాష్. ప్లీజ్ బావా, నా కోసం. సరే కనుక్కుంటాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. వరుణ్ ఆకాష్కి ఫోన్ చేశాడు. చెప్పరా అన్నయ్య, ఒకసారి ఎస్ఐని కలుద్దాం. నేను కూడా అదే అనుకుంటున్నాను. సరే అన్నయ్య, నేను స్టార్ట్ అవుతున్నాను, నువ్వు కూడా వచ్చేసేయ్. ఆకాష్ వరుణ్ రెడీ అయి ఎస్ఐ దగ్గరికి వెళ్ళారు. హాయ్ సార్, మీరు ఆ రోజు అజయ్ని పట్టించాం కదా? గుర్తొచ్చారు. చెప్పండి సార్, ఏంటి పని? సార్, అజయ్ ఆ రోజు గన్ పేల్చలేదంటున్నాడు, నిజమేనా? అవును సార్, ఆ బుల్లెట్ నా రివాల్వర్ది కాదు. నేను తర్వాత ఎప్పుడో చూసుకున్నాను, నా బుల్లెట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకెవరో అమ్మాయిని షూట్ చేశారు. మీకు ఈ విషయం చెప్దాం అనుకుంటున్నాను, బట్ వర్క్ బిజీలో కుదరలేదు. It's okay sir, thank you. ఆ అమ్మాయికి ఎలా ఉంది సార్? లక్కీగా పక్కకు జరిగింది కాబట్టి సరిపోయింది, లేదంటే డైరెక్ట్గా హార్ట్కి తగిలి చాలా ప్రమాదమయ్యేది అన్నారు ఎస్ఐ. అవును సార్, కరెక్ట్ టైంకి తారడ్డం వచ్చింది, లేదంటే భూమికి పెద్ద ప్రమాదమే జరిగేది అన్నాడు వరుణ్. తార అడ్డం రావడం ఏంటి సార్, చంపాలనుకున్నది ఆ అమ్మాయినే కదా అన్నారు ఎస్ఐ. ఆ మాటకి ఆకాష్ వరుణ్ ఇద్దరూ షాక్ అయి వాట్ అని అరిచారు ఒకేసారి. తార తారను చంపాలనుకోవడం ఏంటి సార్, మీరేం చెప్తున్నారో మాకు అర్థం కావట్లేదు అన్నాడు ఆకాష్. అవును సార్, షూట్ చేసింది తారగారినే, బట్ అదే టైంకి ఆవిడ కదలడం వల్ల చెస్ట్ దగ్గర తగలాల్సింది చేతికి తగిలింది అన్నారు ఎస్ఐ. అలా అని మీరెలా చెప్తారు సార్ అని అడిగాడు ఆకాష్. నేను షూటింగ్లో గోల్డ్ మెడలిస్ట్ని సార్, అలాగే నాకు ఈ జాబ్ వచ్చింది. ఏ సైడ్ నుంచి ఏం చేస్తే ఎలా వస్తుందో నేను పక్కాగా చెప్పగలను. అదేం చేసింది తారగారికి, అది కూడా సైడ్ నుంచి కరెక్ట్గా ఏం చేశారు, బట్ తను కదలడం వల్ల చేతికి తగిలింది. అంతేకాదు, ఇది ప్రొఫెషనల్ పని అని కూడా అనిపిస్తోంది. అంత గొడవలో కూడా టార్గెట్ మిస్ అవ్వలేదు. వరుణ్ ఆకాష్లకి ఎస్ఐ చెప్పిన మాటలకి దిమ్మ తిరిగిపోయింది. సరే sir, thanks for the information అని చెప్పి బయటకు వచ్చేసారు. బయటకు వచ్చాక, అన్నయ్య తారని చంపాలనుకోవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, తనకి శత్రువులు ఎవరున్నారు అన్నాడు వరుణ్. కానీ ఆకాష్ ఏం మాట్లాడలేదు. అప్పటికే ఆకాష్ మైండ్ అంతా మొద్దుబారిపోయింది. అన్నయ్య అన్నయ్య అని తట్టి పిలిచాడు వరుణ్. అప్పుడు ఆకాష్ ఈ లోకంలోకి వచ్చాడు. చెప్పు వరుణ్ అన్నాడు. వరుణ్కి ఆకాష్ పరిస్థితి అర్థమైంది. అందుకే ఇప్పుడు ఆ విషయం మాట్లాడకూడదనుకుని ఇంకేం చెప్పలేదు. ఏం లేదన్నయ్య, వెళ్దాం పదా అని ఇద్దరూ వెళ్ళిపోయారు. ఆ రోజు నైట్ కూడా వరుణ్ భూమి దగ్గరకు వచ్చాడు. ఆకాష్ అలానే బాల్కనీలో పడుకుని ఉన్నాడు. లేపి రూమ్కి వెళ్ళమని చెప్పాడు. డోర్ బయట పడుకోవద్దని మరీ మరీ చెప్పి పంపించాడు. భూమి మేలుకునే ఉంది, జస్ట్ కళ్ళు మూసుకునుంది. ఆకాష్ వెళ్ళాడనుకున్నా కళ్ళు తెరిచింది. వరుణ్ డోర్ క్లోజ్ చేసి వచ్చాడు.
భూమి ఏడుస్తూ వెళ్ళి వరుణ్ణి హక్ చేసుకుంది. ఏంట్రా ఏమైంది అన్నాడు వరుణ్. భయంగా ఉంది. నేనున్నానుగా, ఏం కాదు నీకు, ఓకేనా? ఇదంతా అజయ్ చేయట్లేదని నాకు డౌట్గా ఉంది వరుణ్. ఆ మాటకి వరుణ్ భూమి దగ్గర ఇంక దాచడం వేస్ట్ అనుకుని అజయ్ చెప్పిందంతా చెప్పాడు. మరి ఇంకెవరు ఇలా చేస్తున్నారు అని అడిగింది భూమి. అదే అర్థం కావట్లేదు, నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఏంటి వరుణ్ అది? ఆ రోజు షూట్ చేయాలనుకుంది నిన్ను కాదు, తారనంట. ఆ విషయం విన్న భూమి వాట్, తారనా అని అడిగింది. ఎస్ఐ చెప్పారు అని జరిగిందంతా చెప్పాడు వరుణ్. అసలు తారను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? తారని చంపడం, మనల్ని విడదీయడం వల్ల ఎవరికి లాభం? ఒకవేళ మనల్ని విడదీయాలనుకున్నది, తారను చంపాలనుకున్నది ఇద్దరు ఒక్కరేనా, వేరే వేరేనా అని అడిగింది భూమి. బుజ్జి బుజ్జి ఆగు, నీ చిట్టి బ్రెయిన్కి అంత పని పెట్టకిన్ని ఆలోచనలతో. ఆ సంగతులన్నీ నేను అన్నయ్య చూసుకుంటాం, నువ్వు మన బేబీని చూసుకో చాలు, అంతే కదా కన్నయ్య అంటూ భూమి బేబీ బంప్ మీద చేయి పెట్టాడు. లోపల బేబీ ఒకసారి కిక్కిచ్చాడు. వరుణ్ భూమి వైపు చూశాడు ఆనందంతో. బుజ్జి, కన్నయ్య నా మాటలకి రెస్పాండ్ అవుతున్నాడు అన్నాడు వరుణ్. అవును, వాడికి నువ్వంటే చాలా ఇష్టం కదా అన్నది భూమి. వరుణ్ నవ్వుతూ I love you Kannayya అన్నాడు. బేబీ మళ్ళీ కిక్కిచ్చాడు. వరుణ్ భూమి ఇద్దరు చాలా ఎక్సైట్ అయ్యారు అది చూసి. వరుణ్, నేను నిన్నొకటి అడగాలి అంది భూమి. చెప్పురా. నాకు ఆ రిపోర్ట్స్, లెటర్ గురించి డీటెయిల్స్ కావాలి ప్లీజ్. ఎందుకురా? అసలు ఆ విషయం ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు, నీకెందుకు? లేదు, నాకు తెలుసుకోవాలనుంది. ఒకవేళ నేను అసలు వీళ్ళకి పుట్టలేదేమో, ఎవరి దగ్గర నుంచైనా తెచ్చి పెంచుకున్నారేమో, నాకు తెలుసుకోవాలనుంది ప్లీజ్. సరే అన్నాడు వరుణ్. ఆ సైడ్ నుంచి ట్రై చేస్తే ఇదంతా ఎవరు చేస్తున్నారో కనుక్కోవచ్చేమో అని. మరి ఇదంతా ఎవరు చేస్తున్నారో వరుణ్కి ఆకాష్కి తెలిసిందా లేదా? ఈ విషయం మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.